ప్రాసెస్డ్ ఫుడ్స్ తినడం, ఒత్తిడి, కాలుష్యం కారణంగా ఒక్కోసారి మన బాడీ తీరు నెమ్మదిస్తుంది. ముఖ్యంగా లివర్, కిడ్నీలు వంటి ముఖ్యమైన అవయవాలపై ఈ ఎఫెక్ట్ బాగా ఉంటుంది. అందుకే వీటిని హెల్తీగా ఉంచుకునేందుకు ఈ 6 రకాల పండ్లను తినమని సూచిస్తున్నారు డైటీషియన్లు. ఫస్ట్ వన్ నేరేడు. ఈ పండ్లలో యాంటీ ఆక్సిడెంట్స్ మెండుగా ఉంటాయి. ఇందులోని గుజ్జు, సీడ్స్ కిడ్నీ పైన ఉండే ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గిస్తాయి. అంతేకాదు, బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు కిడ్నీలోని కణజాలం దెబ్బతినకుండా ఈ పండ్లు కాపాడతాయట. అంతేకాక శరీర పనితీరును కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఫలితంగా లివర్ పై కూడా ప్రెషర్ తగ్గుతుంది. కాబట్టి ఈ జామున్ సీజన్లో వీలైనన్ని ఎక్కువ పండ్లు తినడం మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. సెకండ్ వన్ దానిమ్మ. ఇందులోని హై యాంటీ ఆక్సిడెంట్లు కిడ్నీలో ఉండే మలినాలను పోగొడతాయట. అందుకే డయాలసిస్ చేసుకునే వారికి ఈ ఫ్రూట్స్ సజెస్ట్ చేస్తారు వైద్యులు. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ముఖ్యంగా పుని కలాజిన్ ఇన్ఫ్లేషన్ తగ్గించడమే కాక కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా కాపాడుతుంది. థర్డ్ వన్ బొప్పాయి. ఈ పండ్లు లివర్ కు ఎంతో మంచిది. ఇందులోని పాపిన్ అనే ఎంజైమ్ డైటరీ ప్రోటీన్లను బ్రేక్ చేయడంలో సహకరిస్తుంది. దీనివల్ల లివర్ మీద పడే భారం తగ్గుతుంది. అంతేకాక ఇందులోని vitamin C, flavonoids fatty liver risk తగ్గించడంలో ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఫోర్త్ వన్ కార్న్బెర్రీస్. ఈ రకం పండ్లలో ఉండే ప్రో యాంథోసైనిడియన్స్ మీ యూరినరీ లైనింగ్ లోని బ్యాక్టీరియాను తొలగించడమే కాక యూరినరీ సిస్టమ్ మెరుగ్గా పనిచేసేలా కిడ్నీ హెల్త్ కు సపోర్ట్ చేస్తుంది. అంతేకాదు, ఈ కార్న్బెర్రీస్ క్రోనిక్ కిడ్నీ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక మూత్రపిండాల వ్యాధి బారిన పడే రిస్క్ ను తగ్గిస్తాయి. ఫిఫ్త్ వన్, ఇక లివర్ హెల్త్ ను ఇంప్రూవ్ చేసే మరో ఫ్రూట్ బత్తాయి. ఇందులోని లెమనాయిడ్స్ మలినాలను తొలగించే లివర్ ఎంజైమ్స్ ను యాక్టివేట్ చేస్తాయి. దీనివల్ల లివర్ పనితీరు మరింత సులభం అవుతుంది. డైజెషన్ సమస్యలు ఉన్నవాళ్లు అప్పుడప్పుడు ఉబ్బసానికి లోనవుతున్నారు. రోజుకో బత్తాయి తినడం మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. షుగర్ లేదా సాల్ట్ లేకుండా ఈ జ్యూస్ తాగినా మంచిదేనని, దానివల్ల మీ లివర్ సెల్స్ ఉత్సాహంగా పనిచేస్తాయని చెబుతున్నారు. సిక్స్త్ వన్ వాటర్ మెలాన్. ఇది జస్ట్ సమ్మర్ స్నాక్ కాదు, కిడ్నీపై ఒత్తిడి కూడా తగ్గిస్తుంది. టాక్సిన్స్ రిమూవ్ చేయడంలో సహాయపడమే కాక యూరిన్ ఫ్లోను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే సిట్రలిన్ బ్లడ్ ఫ్లోను మెరుగుపరచడమే కాక శరీరంలో ఉండే అమోనియా మోతాదును తగ్గిస్తుంది. ఫలితంగా కిడ్నీతో పాటు లివర్ పనితీరు కూడా మెరుగవుతుంది. కాబట్టి ఈ ఫ్రూట్స్ లో ఏదో ఒకటి రోజు తినడం అలవాటు చేసుకోవాలని డైటీషియన్లు సూచిస్తున్నారు.